Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం. ఇప్పటికైతే దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి టమాటా దిగుమతి విషయానికి నిన్నటికంటే అయితే కొంచెం అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. కొంచెం అంటే అయితే భారీగా అయితే తగ్గలేదు, 5% అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ఈ ధరలు అయితే ఎలా ఉన్నాయో కనుక్కుందాం. ఇవైతే ఇప్పటికైతే 4-5 మండీలు అయితే యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100, 120, 130, 140, 150 అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు 150 నుంచి 200, 250 వరకు మిక్సింగ్ కాయలు వెళ్ళడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే 250, 300, 310 ఇలా అయితే 320, 330 వరకు అయితే 250 నుంచి 330 వరకు సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. క్లాస్ సరుకు చూసుకుంటే 350, 360, 370, 380, 390, 400 వరకు అయితే క్లాస్ సరుకులు 350 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఈ ఇప్పుడు జరిగిన 4-5 మార్కెట్ల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత టాప్ రేట్ చూసుకుంటే ఒక మార్కెట్లో అయితే 430 రూపాయలు అయితే ఒక చిన్న ఐటమ్ అయితే 430 అయితే పలకడం జరిగింది. ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నిన్నటికంటే చూసుకుంటే ధర అయితే తగ్గడం జరిగింది. నిన్నైతే 500 అయితే టాప్ రేట్ పలికితే ఈరోజు అయితే 430 రూపాయల వరకే టాప్ రేట్ పలికింది. ఇంకా ఉండా చూద్దాం, ఇంకా 15 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ మండి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధర పెరిగిందా తగ్గిందా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.